మరి ఈవేళ మీకు తెలుసు, ఈవేళ మనం ఇవాళ కార్యక్రమం చేసుకుంటున్నాం అంటే కూటమి పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దివంగత రాజశేఖర్ రెడ్డి గారు 16వ వర్ధంతి జరుగుతుంది.
అధికారం ఉన్నప్పుడు మనం ఈవేళ కార్యక్రమం చేసుకుంటున్నామంటే మనం ఈవేళ మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈవేళ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఈ వర్ధంతికి వాడ వాడల్లో, పల్లె పల్లెల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
గౌరవ శాసనసభ్యులు స్థానికంగా లేరు, ఉంటే ఇంకా ఉత్సాహంగా ఈ సభ మరింత ఎక్కువగా ఉత్సాహంగా ఉండేది.
అయితే నేను ఈ సందర్భంగా ఒక్కటే మనవి చేస్తున్నాను. నేను
మరి ఆయన లేని లోటు మనకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
ఆయన ఏ పని చేసినా ఒక విప్లవాత్మకం.
ఆయన ఎవరు ఏమి లేకపోయినప్పుడు కూడా ఈవేళ మీరు యువకులందరూ, ఈవేళ నేను ఎప్పుడు మా తెలుగుదేశం పార్టీ యొక్క యువరక్తాన్ని ఎప్పుడు చూడలేదు, కిడ్నీతో ఎదిగినా కనిపించదు.
ఆయన చేసిన ప్రతి పని కూడాను మనం ఈనాడు రీక్రియేట్ చేసుకోవాలి. ప్రజల గుండెల్లో ఆయన సంతకం చేశారు.
మరి ఇలాంటి యువరక్తం ఈవేళ ఇక్కడ ఉన్నారంటే చాలా సంతోషం.
ఆయన ప్రజల గుండెల్లో సంతకం చేశారు.
ఎప్పుడైనా ఏదైనా చేయాలంటే కుర్రోళ్ళు చేయగలరు, ఎందుకంటే ఈ వేడి రక్తం ఏది చేయాలనుకున్నా ఏది చేయాలనుకున్నా చేయగలరు.
ఆ సంతకం ఏమిటంటే మనకి ఈ రైతుల కోసం జలయజ్ఞం, అలాగే మన 104, 108, అలాగే ఆరోగ్యశ్రీ, అలాగే వీటన్నిటిని కూడాను జలయజ్ఞం అనేటువంటిది సంతకాలు చేసి వెళ్ళిపోయారు.
అందుకు ఏంటంటే మనము ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ధైర్యంతో ముందుకెళ్ళగలుగుతాం. ఇప్పుడు నా వయసులో ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటే పని చేయాలంటే ఆలోచనలో పడతారు, అది ఎంతవరకు సమంజసము, అది చేస్తే మంచిదా కాదా, పర్వాలేదు, ప్రజలకు సమ్మతం ఉంటుందా సమ్మతం ఉండదా అని ఆలోచిస్తాను. అదే మీరైతే ఆలోచన చేయరు, ఒకటే ఆలోచన, ఆ పని పూర్తి చేయాలి అని ఒక ఆలోచన తప్ప ఇంకొక ఆలోచన మీకు ఉండదు.
ఆయన వెళ్ళిపోయినారని చెప్పి ఊరుకున్నారా? మరలా మనకి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా తెచ్చుకొని ఈ కార్యక్రమాలన్నీ ఆయన చేస్తున్నారు.
అందుకు సమాజానికి పనికొచ్చే పనులు యువకులందరూ చేస్తే సమాజం బాగుపడవలసిన అవసరం ఉంటుంది.
అంటే ఈ రోజు ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడాను ఎంతో పరిణతి చెందినటువంటి వ్యక్తిగా ఈనాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు.
మరి ఈవేళ ఇవ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కువ ఉన్నారంటే కారణం ఏంటంటే మరి చంద్రబాబు నాయుడు సర్వీస్ చేసిన సర్వీసులకు ఉన్నారు. మరి అలాగే ఈవేళ పవన్ కళ్యాణ్ గారు అంతకన్నా భవిష్యత్తులో మంచి సర్వీసులు ఇవ్వగలుగుతారు.
పేద విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్, ఈ రోజుకి పేద పిల్లలు ఎవరూ కూడాను మర్చిపోలేనటువంటి వ్యక్తి అది.
ఎందుకంటే ఆయన గట్టిగా 53, 54 సంవత్సరాలు ఉంటాయి. అంటే నాకు తెలిసినంతవరకు 53, 54 సంవత్సరాలు ఆయన ఉంటాయి.
అంటే ఆ విధంగా వారు చాలా స్పష్టంగా మన వాళ్ళు ఏమిటంటే ఆ కార్యక్రమాన్ని చేసుకున్నారు.
మరి ఆయన ఇంకా రాజకీయంగా చాలా పూర్వం చాలా ముందుకు వెళ్ళవలసిన ఉంది.
కాబట్టి నేను ఒక్కటే మనవి చేస్తున్నాను, ఆయన ఎప్పుడు చనిపోయినా కానీ ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే మనం అర్థం చేసుకోవాలి.
ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రపంచం ఏదో రోజు వేస్తుంది. మన ఆంధ్ర ప్రజలు ఎప్పుడు కూడా ఒక పక్క పట్టం కట్టరు, ఒక్కరికి ఎప్పుడు కూడా అవకాశం ఇస్తారు. మనకు ఉదాహరణ చాలా ఉన్నాయి.
అందరి గుండెల్లో, ప్రజల హృదయాల్లో నెలకొని ఉన్న ఆ మహానాయకుడు, మహానేత జగన్మోహన్ రెడ్డి గారు, మన రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళెంతో ఒకే ఒక రూపాయితో ప్రజలకు సేవలు అందించారు.
మరి అందుకు ఖచ్చితంగా మీరందరూ మొట్టమొదటి ధైర్యంతో ఉండండి. ఈవేళ 2014లో తెలుగుదేశం పార్టీ మీకు సపోర్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీ అప్పుడు కొద్ది కాలంలో పెట్టారు. అప్పుడు చిన్న సపోర్ట్ చేయనప్పుడు గెలిచారు, తెలుగుదేశం పార్టీ గెలిచింది.
కాబట్టి ఈనాడు ఆయనకు అక్కడ కడపలో ప్రాక్టీస్ చేసినప్పుడు ఒకే ఒక రూపాయి తీసుకునేవాడు.
మళ్ళీ 2019 సంవత్సరంలో మరి ఈవేళ 2019లో మరి పవన్ కళ్యాణ్ గారు స్వతంత్రంగా పోటీ చేశారు.
అందుకే ఆయనకు అన్నారు, ఆయన ఏక రూపాయికే డాక్టర్ అని, ఒక రూపాయికే డాక్టర్ అని చెప్పి ఆయనకి పేరుంది.
గెలుపోవటం దైవాధీన ప్రజాస్వామ్యంలో ఎంతటి మహానుభావుడికి ఇందిరాగాంధీ కూడా ఓటమి తప్పలేదు, గెలుపోవటం సహజంగానే ఈవేళ 2014లో జనసేన సపోర్ట్ లేకపోయినా తెలుగుదేశం 2014లో ఓడిపోయి ఈ రాష్ట్రం ఒక దివాలా కోరు వ్యక్తికి ఈవేళ ఇచ్చారు.
అంత మంచి వ్యక్తి శ్రీయుతులు జగన్మోహన్ రెడ్డి గారు, మన రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆయన ఆలోచనలతో, ఆయన ఆశయాలతో పుణికి పుచ్చుకొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాటిని తిరిగి రిపీట్ చేసి వాటన్నింటినీ కూడా విజయం వైపు నడిపిస్తున్నారని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కాబట్టి రాష్ట్రం మొత్తం అన్ని రంగాల్లో నష్టపోయింది. మరి ప్రజలు తెలుసుకున్నారు, మరి నాయకులు చంద్రబాబు తెలుసుకున్నాడు, పవన్ కళ్యాణ్ తెలుసుకున్నారు, మోడీ గారు కూడా దీనికి సపోర్ట్ చేశారు.
అయితే ఈ సందర్భంగా ఆటో రిక్షా వాళ్ళు అన్నారు, వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని మీరు సెన్సిటైజ్ చేయండి, తప్పనిసరిగా చేద్దాం, మనందరం కలిసి చేద్దామని చెప్పి మేము చెప్పడం జరిగింది.
కూటమి మంచి మెజార్టీతో ఈవేళ అందరూ కూటమి ఏర్పడటం వల్ల మంచి మెజార్టీతో గెలిచాం. దానికి గెలవడానికి కూడా చాలా వెనకారణాలు ఉన్నాయి.
అందుకే ఈ స్త్రీశక్తి పథకం ప్రారంభోత్సవం మనం ఓకే, వారు శ్రీశక్తి పథకాన్ని చేసుకునేవ్వండి, దాన్ని మన అందరం కూడాను సపోర్ట్ చేద్దాం.
మరి చంద్రబాబు నాయుడు చాలా జైల్లో పెట్టడం, అలాగే ముఖ్యమైన నాయకులను కూడా జైల్లో పెట్టడం, చాలా మందిని ఆర్థికంగా ఇబ్బంది మూలాల మీద డబ్బులు కొట్టడం, అప్పుడు జగన్ ప్రభుత్వం మరి అన్ని పార్టీల మీద కూడా తన దుందుడు చర్యను చూపించడంతో మరి అందరూ సమైక్యంగా ఉండి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చాలా మీటింగ్లో చెప్పారు, ఈ రాష్ట్రంలో ఒక్క ఓటు కూడా పోకుండా అన్ని ఓట్లు కూటమిగా పడేటట్టుగా నా ప్రయత్నం చేస్తాను అని చెప్పారు.
అయితే దీన్ని ఈ రోజు మనం దాన్ని మనం కాదని చెప్పి చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రవేశపెట్టారో ఈ స్త్రీశక్తి పథకం అనేటువంటిది అన్ని విధాలుగా కూడా మనకి చాలా
అతను చాలా సందర్భంలో చెప్పారు, చంద్రబాబు మీటింగ్ లో చెప్పారు, చాలా సొంత మీటింగ్ లో చెప్పారు, ఏ ఓటు కూడా చేరలేను, అన్ని కూడా కూటమి ప్రభుత్వంగా వచ్చేట్టు చేస్తారు.
అది
3 వంతులు పైగా మెజార్టీతో గెలిచారంటే కారణం దానికి మన జనసేన నాయకుడి తాలూకా పవన్ కళ్యాణ్ తాలూకా ఆశీస్సులు కృషి ఎంతైనా ఉందని చెప్పి నేను మనం చేస్తూ ఉన్నాను.
మనం సర్వే చేయాలి. ఆ విధమైనటువంటి పరిస్థితిలో మనం ఈనాడు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ స్త్రీ పథకం కమిషనర్ కలిసి ఆటో డ్రైవర్లకు కూడా కమిషనర్ కొత్త భాష్యం చెప్పారు.
భవిష్యత్తులో కూడా
అదేమిటంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్ లైసెన్స్ కలిగిన ఆటో డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయలు పథకం వర్తిస్తుంది.
మరి చంద్రబాబు నాయుడుతో కూటమికి వెళ్ళేటప్పుడు కొంతమంది ఎక్కడో ఒక 2-3% ఎగ్నిస్ట్ అయినప్పుడు చెప్పారు చంద్రబాబు అంటే మన పవన్ కళ్యాణ్ చెప్పారు, మీకు ఎక్కువ మీ పార్టీలు కూడా తెలుస్తాయి.
అది సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇది మరో మార్గం అయినటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచన. హామీ ఇచ్చిన రోజున వెలికలు లేదీ లేకుండా అందరికీ వర్తిస్తామని చెప్పి ఈ రోజు ఏ రకంగా మోసగించాలో ఆ రకంగా మోసానికి తెరలేపిందని చెప్పి అందరికీ మనం చేస్తున్నాం.
ఎందుకంటే కూటమికి మన పవన్ కళ్యాణ్ చెప్పాడు ఏమంటే మనం కూటమికి వెళ్ళాలి తప్పదు, మనం ఒక కాన్స్టిట్యూన్సీలో ఒక 80,000 ఓట్లతో గెలుస్తాం అనుకుంటున్నాం. ఉదాహరణకి మనకి 75,000 ఓట్లు వచ్చాయి అనుకో, ఇంకొక 80,000 గెలుస్తారు.
అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు చేస్తున్న ఆందోళన కార్యక్రమానికి మద్దతు ప్రకటించడమే కాకుండా ఈ ఉద్యమానికి బాసటగా నిలుస్తూ కలిసి వచ్చిన వారితో ఆటో కార్మికులు ఉద్యమ కార్యాచరణ రూపొందించడానికి సిద్ధపడాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను.
మనం గెలకపోతే మన 75,000 ఓట్లు కూడా గంగలో పోసినా నీటిలో పోసిన పన్నీరే. అందుకు మనం గెలాలి, శాసనం అడుగు పెట్టాలి అంటే మనం ప్రజా సర్వీస్ చేయాలి, అధికారులు రావాలి, ప్రజలు సర్వీస్ చేయాలి అంటే ఖచ్చితంగా మనము ఎన్నో కొన్ని సీట్లతో శాసనసభలో అడుగు పెట్టాలి, మనం పనితనం చూపించాలి అని చెప్పి ఆ రోజు మిమ్మల్ని అందరినీ ఆలోచింపజేసి మిమ్మల్ని అందరినీ సఫలీకృతం చేసి తీసుకెళ్లి ఇవాళ కూటమి ప్రభుత్వంతో ఇవాళ ఆయన జతకట్టాడు.
అంతేకాకుండా ఎన్నికల హామీ ప్రకారం జీవో నంబర్ 2131ను రద్దు చేయాలి. 5% వడ్డీతో ప్రభుత్వమే ఆటో కొనివ్వడానికి 4 లక్షల రూపాయలు లోన్ సౌకర్యం కల్పించాలి.
మరి చంద్రబాబు జైల్లో ఉండేటప్పుడు, రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా పవన్కి అన్ని పార్టీల కన్నా ముందు చంద్రబాబు నాయుడికి ముందు వెళ్ళి నేను అనుకున్నాను, నీ రేపు భవిష్యత్తులో మన రెండు కాలు పొట్టి చేద్దాం, నీ వెనక ఎవరైనా
ఆటో మోటార్ కార్మికులకు సాధికారత బోర్డును ఏదైతే బిల్డింగ్ వర్కర్స్ ఏర్పాటు చేసిందో అందులో అవకాశం కల్పించాలి. 10వ తరగతి పాస్ అయిన అంతకంటే ఎక్కువ విద్యార్థులు కలిగినటువంటి ఆటో డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్ రోడ్డు రాష్ట్ర సంస్థ ఆర్టీసీ ఉద్యోగాలు కల్పించాలి.
కొంచెం కాలం ఆగండి, ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామని ఆ కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు జైల్లో ఉన్నాడు, చాలా నీరసపోయాడు అప్పుడు.
ప్రస్తుతం ఉన్న జీవన ప్రమాణాలు పెరిగిపోయిన సందర్భంలో మేనిఫెస్టోలో చెప్పినట్లు 1500 కాకుండా ఏడాదికి 2500 రూపాయలు 2500 ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఇక్కడ ఆటో డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు.
కానీ పవన్ కళ్యాణ్ ఒక్క మాటతోటి అతనికి ఇరవై కుర్రాడు అయిపోయాడు. ఆవేళ మనందరూ చూశారు ఆ రోజు, అంటే అంత స్ఫూర్తిని కళ్యాణ్ బాబు ఇచ్చారు. అందుకు అలాగే ఎక్కడ తేడా లేదు. ఈవేళ గవర్నమెంట్ ఎలక్షన్ వరకు ఎలా తీసుకెళ్లారో, ఎలక్షన్ అయిన తర్వాత కూడా 14-15 నెలలు అయిపోయింది.
ప్రస్తుతం ఉన్న జీవన ప్రమాణాలు పెరిగిపోయిన సందర్భంగా మేనిఫెస్టోలో చెప్పినట్టు 15,000 కాకుండా 2,500 ప్రకటించాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం.
ఈవేళ కూడా ఎక్కడ మొత్తం ప్రభుత్వం ఎక్కడ తేడా లేదు. విలేకరులు తిప్పి పెట్టి చూస్తున్నారు, ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి అయితే తిప్పి పెట్టి చూస్తున్నాడు, ఎక్కడ తేడా ఉంటుందని.
ఆటో రాష్ట్ర రోడ్డు రవాణా ట్యాక్స్ పూర్తిగా మినహాయింపు ఇవ్వాలి.
ఎక్కడ తేడా లేదు. చంద్రబాబు మాటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ మాట చంద్రబాబు, వీళ్ళిద్దరి మాటే మోడీ మాట.
ఆటో డ్రైవర్ల కుటుంబ సభ్యులందరికీ యాక్సిడెంట్ మరియు రిస్క్ జీవిత బీమా ప్రీమియం ఇవన్నీ కూడాను మనం పరిష్కరించాలని చెప్పి మనందరం మనవి చేసుకుంటూ ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను.
అందుకు అందరం కూడా ఈ 5 సంవత్సరాలు కంటిన్యూగా ప్రశాంతంగా కాలం గడిపి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తుంది. ఎన్నికల్లో ఖచ్చితంగా జనసేన షేరు 38% ఖచ్చితంగా జనసేనకు ఉంటుంది.
ఆటో డ్రైవర్లు ఈనాడు పెట్టినటువంటి పొలికేక శ్రీకాకుళం జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇది వినిపించాలి.
మన వాళ్ళు చాలా మంది సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జడ్పీటీసీలు అవుతారు, ఎంపీపీలు అవుతారు.
ఈ పొలికేకతో మొత్తం ఈ కుటుంబ ప్రభుత్వం.
అందుకు ఈవేళ మన నామినేట్ పదవుల్లో కూడా మనం సుడా ఇచ్చాము, కాపు కార్పొరేషన్ జిల్లాలు ఇచ్చారు, అన్ని కూడా షేరింగ్ ఉంటుంది.
గుండెల్లో గుండెల్లో తల పుట్టాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను.
మనం అధికారం ఎవరైనా కాదు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలు కాదు, కూటమి ప్రజాప్రతినిధి కాదని మనం చూస్తాం.
అందుకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు కానీ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ మీద ప్రభుత్వం స్పందించకపోతే నెక్స్ట్ ఖచ్చితంగా ఇది రాష్ట్రం మొత్తం మీద ఇది ప్రజా ఉద్యమంగా రూపొందుతుంది.
అందుకు మనకి అన్ని దగ్గర కూడా ఈవెన్ డీసీబీ చైర్మన్గా అయ్యారు. ఇంకొక అతను పొరిగంటి రవికుమార్ గారు సుడా చైర్మన్ అయ్యారు. రేపు నేను అతను జనసేన తరఫున అయినా తెలుగుదేశం పార్టీగా నేను అతన్ని గుర్తిస్తాను. అలాగే నేను డీసీబీ చైర్మన్ అయినా జనసేన నాయకుడిని నేను గుర్తించాలి.
దీని పర్యవసానంగా ఈ ప్రభుత్వాన్ని కూకట వేళ్లతో పెకిలించి పసిక్ మాంస ఉప్పులో విసిరివేస్తామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను.
ఎందుకంటే మనం కూటమి ఆ పని చేసుకునే హక్కు మీ అందరికీ మూడు పార్టీలకి ఉంది. అందుకు ఖచ్చితంగా కూడా ఆ ప్రభుత్వాన్ని స్థానిక సంస్థలు గుర్తుపెట్టుకోండి.
Thank you, thank you very much.
వాళ్ళకి
కొంచెం
ఇక్కడికి చేరుకుంది.
కుటుంబాలు ఉన్నాయి. ఈ రోజుల్లో కూలి మగవాడికి 700, మేస్త్రికి 1000 రూపాయలు, ఆడవాళ్ళకి 600 వస్తున్నాయి. రోజు కూలీ ఎంత ఉంటే ఆటో నడిపిన డ్రైవర్లకి ఈరోజు 300 కూడా రాకపోతే సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళు ఎలా బ్రతుకుతారనే ఆలోచన మనం కూడా చేయాలి సార్.
ఇదే ఉత్సాహం చూపిస్తూ మున్ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు జనసేన పార్టీ ద్వారా ప్రజల ముందుకు తీసుకురావాలని
ఎన్ని గవర్నమెంట్లు వచ్చినాయి, ఎంతమంది బ్రతుకుతున్నారని ఆలోచించి ఏ పథకం పెడితే అందరికీ న్యాయం జరుగుతుంది,
మైక్ దించమని, మైక్ మైక్
జనసేన కుటుంబ సభ్యులందరినీ కోరుతున్నాం.
ముందుకెళ్తుంది అనే విధంగా మనం ఆలోచించాలే తప్ప మన స్వార్థాల కోసం ఇచ్చేయడం అనేది కరెక్ట్ కాదు సార్. నేను మహిళనేని, మహిళకి బ్రీఫ్ బస్సు ఇవ్వడం కరెక్టే, కాకపోతే బస్సుల్లో ఏంటి జరుగుతున్నదని కూడా తమరు కొంచెం ఆయన పరిగణనలోకి తీసుకోవాలి సార్.
అప్పలరాజు గారు చెప్పారా?
బస్సుల్లో లేడీస్ కూడా అంత దీనిగా లేరు, మగవాడు ఎక్కితే చాలా హెరాస్మెంట్లు చేస్తున్నారు, అది కూడా సరిగ్గా లేదు సార్.
పవర్ బ్యాంక్ బాబు ఇటు కూర్చోరా,
ఆటో సోదరులకి మీరు ఇస్తామని 15,000 నెలకు వాళ్ళు ఎలాగ లేదన్న ఆటో నడుపుకుంటే రోజుకు 1000 రూపాయలు పట్టుకెళ్తున్నామమ్మా, ఈరోజు మాకు 300 కూడా లేదని చెప్పారు.
పడిపోతారు, జాగ్రత్త. నరేష్ బాబు పూజారి గారు మాత్రం ఉండాలి, రిమైనింగ్ ఎవరు ఉంటే కిందకు వచ్చేయండి.
కనీసం మనం నెలకు 15,000 మనం 30,000 అంటే మీ గవర్నమెంట్కి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏ గవర్నమెంట్ ఉన్నా చేయలేదు.
కొంచెం ఇంకా దూరం జరగాలి, వెనక ఇంకా ప్లేస్ శ్రీనివాస మీరు వచ్చేయండి.
కనీసం నెలకు 15,000 చేస్తే వాళ్ళకి కొంతలో కొంత న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాం సార్.
కొంచెం అదింకి అదింకి మైక్.
అందరూ.
చేసే కూటమి ప్రభుత్వం దుష్ప్రభుత్వం అని మేము కూడా హెచ్చరిస్తున్నాం. ఇక్కడి నుంచి ఇదే నియోజకవర్గం ఆమదాలవలస, శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం నుంచి మీకు హెచ్చరిస్తున్నాం. దయచేసి మా కూటమి ప్రభుత్వం మాకు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు మీరు. మాకు ఆటో కార్మికులందరికీ చాలా అన్యాయం చేశారు. ఈరోజు మాకు ప్రతి నెల 26,000 రూపాయలు ఇచ్చి మాకు ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాం. అలాగే ఆటో డీజిల్ ఆటో కానీ పెట్రోల్ ఆటో కానీ మాకు డీజిల్ మీద పెట్రోల్ మీద రేట్లు తగ్గించి మాకు ప్రతి నెల ఏదైనా జీవో మీరు పెట్టారో ఆ జీవోని కూడా రద్దు చేసి మాకు కన్నపరంగా మాకు ప్రతి నెల ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాం. Thank you CM sir.
Durga Prasad అండి, మాది ఆమదాలవలస నియోజకవర్గం. గత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గెలిచిన హామీల అలాగే ఆటో డ్రైవర్లకి నెలకి సంవత్సరానికి 10,000 ఇస్తామని ఎన్నికల హామీలో చెప్పారు. కానీ ఇంతవరకు 15,000 ఇస్తామని చెప్పారు, ఇంతవరకు వేయలేదు. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు మొన్న ఒక సభలో స్త్రీశక్తి పథకం చాలా సూపర్గా సక్సెస్ అయ్యిందని చాలా ఎంతో గర్వంగా చెప్పారు. మీరు చెప్పింది స్త్రీశక్తి పథకమే సూపర్, కానీ ఎంతో మంది పేదలు ఇక్కడ ఆటో డ్రైవర్లు చాలా నష్టపోయారు. ఆఖరికి వాళ్ళ తమ ఇంటి పోషణార్థం రోజుకి కనీసం ఒక 500 రూపాయలు కూడా తీసుకువెళ్ళలేని పరిస్థితి ఇక్కడ ఎంతో దౌర్భాగ్యంగా నిలిచింది. ఇదే శ్రీకాకుళం జిల్లాలో గత జరిగిన ఎన్నికల్లో మీకు చాలా భారీ మెజారిటీ వచ్చింది. ఇప్పుడు కానీ ఈ స్త్రీశక్తి పథకం కానీ ఎత్తేసి మా ఆటో డ్రైవర్లకి, మా ఒక్క మొత్తం రాష్ట్రంలో ఎంతమంది ఆటో కార్మిక సంఘాలు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయకపోతే మీకు 175కి 175 రాకుండా మేము చేస్తామని మరీ మరీ మీకు చెప్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వం కిందిసారి రాష్ట్రం వైఎస్ జగన్ గారు ఉన్నప్పుడు నెలకు 10,000 రూపాయలు మాకు వేసి ఎంతో సాహసంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఒక సంవత్సరం మెల్లగా ఎలాగోలాగా నడిపేసింది, 15,000 వేయలేదు. అలాగే ఈ స్త్రీశక్తి పథకం ఎత్తివేసి మా ఆటో యూనియన్లకి వాళ్ళకి తగిన పరిష్కారం చేస్తారని మా ఆటో తరఫున అందరికీ మేము చెప్తున్నాం. ఓకే అండి. అలా గడిచిన 30,000 కూడా మాకు వెయ్యాలని మరీ మరీ మేము కోరుకుంటున్నాం.
ఎందుకు చేసుకుంటున్నామంటే సీఎం గారు నమస్కారం సార్. మా ఆటో యూనియన్లో చాలామంది కుటుంబాలు ఉన్నాం సార్. ఈ కార్మికుల బాధలు మేము రోజుకి కష్టపడి 700 500 తీసుకెళ్లే వాళ్ళం సార్ ఇంతకుముందు. ఈరోజు ఆయిల్ కూడా రాని పరిస్థితి ఉంది సార్. ఈ ర్యాలీ మీరు మాకు 15,000 రూపాయలు ఆటో కార్మికులకి ఇస్తానని చెప్పారు. ఇవ్వకపోగా సరే మాకు స్త్రీ శక్తి పథకం పెట్టి ఈ ఫ్రీ బస్సులు పెట్టి మా కడుపులు కొట్టి మీరు చాలా సంతోషంగా ఉన్నారు సార్. అయితే హ్యాపీగా ఉండండి, అందరికీ మంచిదే. బట్ కానీ అదే ఇన్ టైంలో కార్మికులకి న్యాయం చేయాలని ఏదో ఒక ఆలోచన చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా మీరు మా ఆటో యూనియన్ కష్టాలని మాకు పిల్లలు ఉన్నారు సార్, మేము చదివించుకుంటున్నాము. ఈరోజు మాకు 200 రూపాయలు రాకపోగా మేము ఎలా చదివించుకోగలం, ఎలా జర్నీ చేయగలం సార్? అది గ్రహించి తమరు మాకు న్యాయం చేసి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాం. అలాగే మా ఆటో యూనియన్ మా సోదరులకి, ఆటో కార్మికులు అందరికీ అండగా నిలిచి ముందుకు వచ్చినటువంటి తమ్మినేని సీతారాం గారికి, అలాగే నాని సార్కి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి.